రూపాయలు ఇస్తే మొక్క మొక్క పెంచుకొని ఇస్తారు, ఏదైనా నరుకుని ఇస్తారు. ఎకరానికి పదివేలు ఇరవై వేలు ఇస్తే వాళ్ళ దూరం పోరు. హక్కు అన్నాం అనుకోండి, దాని మీద ఎఫ్ఐఆర్ కేసు అవుతుంది, ఎఫ్ఐఆర్. సరే దాన్ని బట్టి కోర్టుల నుంచి రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ ఇప్పుడు ఎందుకంటే మేము ఒక ఐదు వందల ఎకరాల కోర్టుకు వెళ్ళి జాయింట్ సర్వే చేసి దాన్ని తేల్చమని మా ప్రయత్నాలు చేపించుకుంటే అయ్యి ఉన్న పేపర్స్ అవి ఇచ్చాము. దాన్ని ఉద్యమం రూపాన్ని ఎలా నడపాలి, ఏం చేయాలనేది అది అయ్యి మాకు ఎలాగో పెద్ద తెలి తెలిసే మ్యాటర్లు కాబట్టి అది ఉద్యమం నడిపి దాన్ని ఎలా దీన్ని ఎక్కడి నుంచి ఎవరిని మెడలోంచి అది ఎందుకంటే అయ్యా బాబు అంటే అయ్యే వ్యవహారాలు కావు. ఒకరికొకళ్ళు అందరూ తోడై ఆడ మాకు తోడే అవసరం అన్నమాట. రాజుగారు అన్నట్టు అంటే దానికి ఎన్ని దాని వ్యవహారం నడపాలంటే ఇంకా నాకు పూర్వం నుంచి ఇంకా అదే ఈ కమ్యూనిస్టు ఏంటంటే పద్ధతి ప్రకారం తీసుకెళ్తారు. దానికి ఏంటంటే ఏదైనా తేగల పాత్ర వరుస పెట్టి పీకితే తెగలు, అడ్డగోలు పీకితే తెగలు. అలాగే దాన్ని ఎట్లా తీసుకెళ్ళాలనేది వాళ్ళకి ఆ పార్టీకి ఆ సిద్ధాంతంగా ఒక పద్ధతి ఉంది. దాన్ని బట్టి మనం అందరం ఫాలో అయ్యి ఈ ముందు ఈ మంది ఇదన్నా కాకపోతే చాలా రెండు ఎకరాలు జాగ్రత్తగా ఒక్కొక్కడు నాలుగేసి ఎకరాలు పదిహేను ఎకరాలు కాకుండా జాగ్రత్తగా చేసుకుంటే మనం వాళ్ళు వారు చెప్పే దాన్ని బట్టి ఏమన్నా ఆశిస్తున్నాం. చైతన్య గారు
మాట్లాడండి, భూ పోరాట యోధులు మీరు. బండి వెంకటేశ్వరరావు గారు.
ఇప్పుడు మన ఈ పోరాటాన్ని ఉద్దేశించి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు మన బండి వెంకటేశ్వరరావు మాట్లాడారు.
నాకైతే ఈ కొండ కొండమెట్ట ఈ కొండగూడెం సంబంధించి భూముల ఆక్రమణకు సంబంధించి గత రెండు దశాబ్దాలుగా కామవరపుకోట సిపిఐ వ్యవసాయ కార్మిక ఆధ్వర్యంలో ఆక్రమణ చేయడం జరుగుతుంది. అది ఈఎస్ఎస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు నికోలస్ గారు నికోల ఈఎస్ఎస్ అధ్యక్షుడిగా ఉండి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత alhamcharla, రాజపోతుపల్లి ఈ గుడి కూడా గతంలో మేము పరిశీలన చేయడం కూడా జరిగింది. సత్యనారాయణ గారు చెప్పినట్టు మన టీఎస్ఆర్ గారు కూడా ఫారెస్టులతో పద్దాగా గొడవ పడుతున్నాడండి. ఫారెస్ట్లో మా భూములు అన్ని ఫారెస్టులు అంటే మీ భూములో మీ రికార్డు చూపించండి, మీకు అది రెవెన్యూ ఫారం భూములు అని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మా టీఎస్ రాజు గారు వాళ్ళతో ఫైట్ చేయడం, ప్రతి ఆదివారం కామవరపుకోట నుంచి జనాలు తీసుకెళ్ళి అడవుల్లో ఆ మొక్కలు పెంచడం, జీడిగలు కూడా వెళ్ళి చేస్తున్నారు. ఏమైనప్పటికీ సత్యనారాయణ గారు కోర్టు ద్వారా వెళ్ళి ఐదు వందల ఎకరాలకి రెవెన్యూ ఫారం బుక్ రికార్డు సంపాదించడం అది కాగితాల రూపంలో వచ్చినా ఖచ్చితంగా చెప్పాడు, అది ఆ భూముల్లోకి వెళ్ళాలన్నా ఆ భూములు సాధించుకోవాలన్నా ఖచ్చితంగా రాజకీయ పోరాటం ఉండాలి. అది ఉంటేనే సాధ్యమవుద్ది.
దానికి సంబంధించి కమ్యూనిస్ట్ పార్టీగా, సిపిఐగా, ఆంధ్ర వ్యవసాయ కార్మిక సంఘం మేము అంటే రెండు కలిపేది. వ్యవసాయ కార్మిక సంఘం అంటే పేదలకు భూమి దక్షిణ కోసం చేసే ఉద్యమాల్లో ఆ సంఘం ప్రధాన పాత్ర వహించడం వలన అది దానికి సంబంధించిన రాష్ట్ర నాయకత్వంతో మా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారితోనూ, మా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ జల్లి విల్సన్ గారు, వీళ్ళందరినీ అవసరమైతే పెద్ద ఎత్తున మనందరం మేము రికార్డు ద్వారా రికార్డు మనం ఖచ్చితంగా సబ్మిట్ చేయరు మాకు. ఆ రికార్డే కాకుండా మిగిలిన భూమి మీద కూడా పేదలు దక్కడం కోసం ఆందోళన చేయడం కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. ముందు ఏదైతే కోర్టు ద్వారా రికార్డుగా వచ్చిందో దాన్ని ఆ భూమి ఐదు వందల ఎకరాల ముందు పేదలు వచ్చేలా చూసి తదుపరి మిగతా భూములు కూడా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కామవరపుకోట, మిగతా గ్రామాల మన ఈ ఊరి పక్కన చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి కదా,
ఐదు వందల ఎకరాలు కదా సార్ కొండగూడు వరకు.
వెంకనపల్లి, మంచెనపల్లి
ఈ మూడు వేల ఎకరం ఏది వాడు చెప్పి ఇందులో మూడు వేల ఎకరం మూడు వేల ఎకరం ఐదు వందల ఎకరం
మూడు వేల రెండు వందల యాభై ఎకరం.
యాభై నాలుగు.
మూడు వేల రెండు వందల యాభై ఎకరాలు అది వాళ్ళు ఫారెస్ట్ చెప్పేది సార్.
అది అది
ఇక్కడ సర్వే డిపార్ట్మెంట్ చెప్పింది మీకు కాపీ నేను ఇస్తాను. మూడు వేల ఎకరం ఈ కొండగూడు మధ్యలో ఉన్న బంజరు భూమి కింద చెప్పేది ఆ పేపర్ మీకు ఇవ్వలేదు, ఆ పేపర్ చూపిస్తుంది.
గుడిలా
ఏది ఆ మూడు వేల ఎకరం మనకి అది రావాలి, అది మనకి తల రెండు పేదలకు రావాలి.
అది అదే మన ఆక్రమణకు ఉపయోగపడుతుంది పేద పేదలకి. అది దాని మీద రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడి రికార్డెడ్గా తీసుకెళ్ళి కాగితం ద్వారా మాట్లాడడం జరుగుద్ది.
మొత్తం సర్వే చేసి
మాకు ఏంటంటే రే రేపు ఎల్లుండి కూడా రాష్ట్ర మీటింగ్లు విజయవాడలో ఉన్నాయి. అక్కడ కూడా రాష్ట్ర నాయకత్వం అక్కడ ఉండడం వలన వాళ్ళతో మాట్లాడి వాళ్ళ డేట్ కూడా తీసుకుని ఒక రోజు వాళ్ళు కూడా వచ్చేలాగా ఒక భూ సదస్సు కింద అది కామవరకోట హెడ్ క్వార్టర్లో పెద్ద స్థాయిలో పెట్టుకొని ఎవరైతే మనం భూమి కావాలని కోరుకుంటున్నామో, ఎవరైతే గతంలో భూమి మీద ఆధారపడి ఉన్నారో, భూ ఆక్రమణలో ఉన్నారో వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి సదస్సుగా పెట్టి పక్కాగా ఎవరైతే భూమి లేనిలో వాళ్ళనే మనం ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ద్వారా ఆ భూ ఆక్రమణకి వెళ్ళడం జరుగుతుంది. దానికి కమ్యూనిస్ట్ పార్టీ వ్యవసాయ కార్యసంఘంగా పేదలకి ఈ భూమి దక్కే వరకు మీకు అండగా ఉండడం తెలియజేస్తున్నది.
సరే కామ్రేడ్స్, మన నిర్వహించే పోరాటానికి జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం తరఫున సంఘీభావం తెలియజేసిన వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేక అభినందనలు. ఇప్పుడు ఈ భూ పోరాటాన్ని, ఈ భూమిని పరిశీలనలో ఆయన కూడా ఉన్నారు. మన వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి వసంతరావు గారిని కూడా సందేశం అనుకోవాలి.
కామ్రేడ్స్, ఇప్పుడు ఈ అడవులు అన్నీ మొత్తం తిరగడం జరిగింది కొంతవరకు. అందులో ఏదైతే పోడు కట్టుకుని ఉన్నారో కొంతమంది గతం నుంచి మొక్కలు వేసుకుని ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఫలసాయం అందుతుంది. వాళ్ళకి ఏంటంటే కొంత ఇదివరకు కష్టపడ్డారు కనుక వాళ్ళకి అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్న వాటికి పోడు కొట్టుకునే వాటికి అందరినీ కూడా అవి పోడు కొట్టుకునే కాదు, మనలో మనోళ్ళు కొంతమంది మొక్కలు పెట్టుకుని మళ్ళీ గొడవలు పడి వ్యవహారాలు చేసి ఈ దీన్ని అలాగే చేసుకునే కొంది అలాగే రోజులు వెళ్ళిపోతే ఇదైపోద్ది. అందులోనే ఇంక అడవి బోర్డు అంత ఉంది మనకి, ఒక సాధన సర్దుమానం చేసుకున్నా ఇంక ఎదరికి వెళ్ళడానికి ఉంది కనుక ఆ అడవి కాకుండా ఇది అడవి ఫారెస్ట్ భూమి కాకుండా ఇది అడవి బంజరు అంటున్నారు కనుక ఇది రెవెన్యూ రెవెన్యూ బంజరి.
రెవెన్యూ బంజరు
ఇది రెవెన్యూ బంజరి పేదలకే దక్కిద్ది. ఇది దీనికి నిరంతరం గొడవలు పడకుండా ఇంత అని మనిషికి ఇంత అని పెట్టుకుని దాన్ని మొక్కలు వేసుకుని పెంచుకుంటే ఈ పరిస్థితి వద్దే. నిరంతరం ఇదే పని చేసుకోవడానికి కూడా రోజువారీ కష్టపడితే కానీ గడవని పరిస్థితి ఉంది చాలామందికి. కనుక ఆ పని చేసుకుంటూ ఏదో ఒక రోజు రెండు రోజులు కేటాయించుకుని అవి శుభ్రాలు చేసుకుని మొక్కలు పెట్టుకుని గొడవ లేకుండా చేసుకుని పెంచుకుంటే ఫలాసాయం వస్తే రేపొద్దున కుటుంబాన్ని ఆర్థికంగా మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. ఇది ఆలోచించుకుని ఏదైతే మన పేదలు ఉన్నారో ఇలా అది కూడా లేక వేరే గ్రామాల్లో ఇటు మీకంటే అడువన్న ఇదన్న ఉంది, వేరే గ్రామాల్లో అసలు సెంటు భూమికి లేని పరిస్థితి ఉంది. రోజువారీ కష్టపడితే కానీ ఏదైనా కష్టపడుతుండగా ఏదైనా జ్వరం వచ్చినా ఇంకోటి ఏదో వచ్చినా చూపించుకోలేని పరిస్థితి వచ్చింది. అంటే మా ఆర్థికంగా బాగా కుంగిపోవడం వల్ల మీకు ఆదాయం ఇప్పుడు జీడి మొక్కలు పెట్టుకుని పెరగడం వల్ల ఈ సంవత్సరం వచ్చే ఆదాయం ఉంటే మెరుగ్గా ఏదో పిల్లలకి సరైన వైద్యం చేయించుకుంటానికి కానీ, చదివించుకోవడానికి కానీ, సరైన బట్ట కట్టుకోవడానికి కానీ, సరైన తిండి తినడానికైనా అవకాశం ఉంటుంది. అందుకని.